నేనైతే ఇగో వీడియోల కోసం వచ్చానండి. కానీ నాకు హెల్త్ బాగాలేదు, కొంచెం తలనొప్పి, బ్యాక్ పెయిన్ వస్తుందన్న. ఇలా ఇంట్లో ఉంటే బోర్ కొడుతుందని ఏవో 4 రీల్స్ చేద్దామని బయటకు వచ్చిన. సో నేను తెలుసా, ఎవరో ఒక్కరు కూడా నా లైవ్లోకి రావట్లేదు. అంటే నా ఛానల్ పేరు తెలీదా? SK crazy పిల్ల నా ఛానల్, ఓన్ ఛానల్. సో ఇంకెవరు దీంట్లో వచ్చినా అది వాళ్ళ ఛానల్, వాళ్ళు చేస్తున్నారు అంతే. వాళ్ళు నాకు డబ్బులు ఇస్తున్నారు, నేను అందులో యాక్టింగ్ చేస్తున్నా, నా ఏం కాదు అది. నా ఛానల్ మాత్రం SK crazy పిల్ల, గుర్తుందా? SK crazy పిల్ల ఫ్రెండ్స్, ఇది నా ఓన్ ఛానల్. లైక్, నన్ను కూడా సపోర్ట్ చేయండి, నన్ను పైకి లేపండి. 100 సబ్స్క్రైబ్కే అయ్యేలా నాకు మీ సపోర్ట్ కావాలి. ఇన్ని రోజులు వేరే వాళ్ళ ఛానల్లో చేసిన ఆహా టీవీ వాళ్ళ దీంట్లో ఎస్కే షార్ట్ ఫిలిం అవన్నీ చేసిన, అవన్నీ నా అయితే కాదు. మీరు దాంట్లో నేను చేస్తున్నా, దానికి కూడా లైక్ చేయండి. సో నా ఛానల్ అయితే నేను కొత్తగా పెట్టుకున్నా, మీ సపోర్ట్ నాకు కావాలి, మీ బ్లెస్సింగ్ నాకు కావాలి. నేను కూడా ఓన్గా ఎందుకు పెట్టుకోకూడదు, అందరు దీంట్లో చేస్తున్నాను కదా అని నాకు మా సార్ సపోర్ట్ ఇచ్చారు. సో ఇందులో తన ఇన్వాల్వ్ కూడా ఉంది. సో పెట్టుకో అమ్మా నువ్వు కూడా ఛానల్ అని చెప్తే నేను పెట్టుకున్నా. కానీ నా ఛానల్ అయితే రీచ్ లేదు. సో నా ఛానల్ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. నాకు కూడా 100K అవ్వాలని ఆశ ఉంది. నాకు 100K అయితే ఒక 10 మందికైనా అన్నం పెడతా సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నాకు పేమెంట్ పడని వెంటనే 10 మందికైనా అన్నం పెడతా. నాకైతే ఆడపిల్లలంటే చాలా ఇష్టం నిజంగా. నాకైతే అబ్బాయిలు ఉన్నారు, ఇద్దరు అబ్బాయిలు మాత్రమే. సో నాకు అమ్మాయిలు అంటే చాలా ఇష్టం. సో ఒక్కరు కూడా ఇప్పటి వరకు నాకు లైవ్లోకి రాలేదు. వై, ఎందుకు తెలియట్లేదు. సో ఓకే, నా వీడియోలు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. రేపైతే మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తా శారీ కట్టుకొని. సో ఎలాంటి వీడియోలు అంటే పన్ని పన్ని నవ్వుకునే మాత్రమే చేస్తాను. సో నా ఛానల్ లైక్ చేయండి, SK crazy పిల్ల. Please friends, please please. Bye. ఇప్పుడు ఏం నొక్కాలి ఇదా సార్? ఇదేనా? చెప్పండి.
ఇదే.